Chittoor జిల్లా పులిచెర్ల మండలం ముప్పువడ్డిపల్లిలో మంగళవారం సాయంత్రం పిడుగుపాటుకు పాడి ఆవు మృతి చెందగా ఓ యువకుడు స్పృహ తప్పి పడిపోయిన సంఘటన జరిగింది. గ్రామానికి చెందిన తీర్థానంద్ తన ఇంటి సమీపంలోని చింత చెట్టు కింద పాడి ఆవును కట్టేశాడు. మంగళవారం సాయంత్రం 4 గంటల సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఈ సంఘటనలో ఇంటి సమీపంలో పిడుగుపడిన శబ్దం రావడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. చింత చింట కింద ఉన్న పాడి ఆవు మృతి చెందింది. పాడి ఆవుకు సమీపంలో ఉన్న గ్రామానికి చెందిన యువకుడు గణేష్ స్పృహ తప్పి పడిపోయాడు. యువకుడిని పీలర్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. గణేష్కు ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు పేర్కొన్నారు. పాడి ఆవు విలువ లక్ష ఉంటుందని, తనను ప్రభుత్వం ఆదుకోవాలని పాడి రైతు కోరారు.